హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఆర్బీఐ నుంచి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని రావడం జరిగిందండి. సో ఆర్బీఐ వచ్చేసి ఇప్పుడు 2000 రూపీస్ నోట్స్కి సంబంధించి మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ప్రతి ఒక్కరైతే చూడండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఇండియాలో చూసుకున్నట్లయితే ప్రీవియస్గా 2000 రూపీస్ నోట్స్ అయితే చాలా వరకు చలామణిలో అయితే ఉండేవి కదా. అయితే ఒక 2-3 ఇయర్స్ నుంచి చూసుకున్నట్లయితే మార్కెట్లో వచ్చేసి మనకు 2000 రూపీస్ నోట్లు దశల వారీగా అయితే మార్కెట్ నుంచి తొలగించబడుతున్నాయి. ఇప్పటికే ఎక్కువ శాతం 2000 రూపీస్ నోట్స్ అయితే తిరిగి మళ్ళీ బ్యాంకుల ద్వారా అయితే చేరడం అయితే జరిగిందండి. సో తాజాగా ఈ ప్రక్రియకు సంబంధించి ఆర్బీఐ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ మనకు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సో ఇప్పటికే ఆర్బీఐ తెలిపిన వివరాల ప్రకారం 2000 రూపీస్ నోట్స్ వచ్చేసి 98% అయితే ఆల్మోస్ట్ మళ్ళీ మనకు బ్యాంకులకు అయితే వెళ్ళి చేరడం అయితే జరిగిందండి. అయితే ఇంకా దేశవ్యాప్తంగా ప్రజల వద్ద సుమారు 6,181 కోట్ల విలువైన సుమారు 2000 రూపీస్ నోట్లు అయితే ఇంకా ప్రజల వద్దనే ఉండడం అయితే జరిగిందండి. సో ఇదేంటంటే ఇప్పుడు ఆర్బీఐ వచ్చేసి ఈ నోట్లు ఏవైతే ఉన్నాయో రిమైనింగ్ నోట్స్ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఎవరి దగ్గర ఉన్నా కూడా వీలైనంత త్వరగా ఈ 2000 రూపీస్ నోట్లను అయితే మార్చుకోవాలనేసి ఆర్బీఐ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఈ నోట్లను అయితే మార్చుకోవాలి అంటే మన పోస్ట్ ఆఫీసులు కానివ్వండి, లేకపోతే ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాలను సంప్రదించి మనం ఈ 2000 రూపీస్ నోట్స్లను అయితే చేంజ్ అయితే చేసుకోవచ్చండి. So as soon as possible ఇంకా ఎవరి దగ్గరైనా 2000 రూపీస్ నోట్స్ మిగిలి ఉంటే వాటిని వీలైనంత త్వరగా సరైన మార్గంలో మార్చుకోవాలని సూచించడం అయితే జరిగిందండి. సో దీనివల్ల ఏంటంటే మెయిన్గా బ్లాక్ మనీని నియంత్రించడానికి, లేకపోతే నగదు పరిమితిని నియంత్రించడానికి ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఆల్రెడీ మనకి 2023లోనే ఈ 2000 రూపీస్ నోట్లు అయితే మార్కెట్ నుంచి తొలగించబడ్డాయి. కాకపోతే ఇంకా ఎవరి దగ్గరైనా 2000 రూపీస్ నోట్స్ ఉన్నాయో సో అవన్నీ కూడా ఉపసంహరించుకునేందుకు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఎవరి దగ్గర ఉంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే మీరు రిటర్న్ చేసుకొని మార్చుకోండి. సో మీకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి 2000 రూపీస్ నోట్స్కి సంబంధించి చాలా వరకు అయితే ఇప్పటికే న్యూస్ అయితే రావడం జరిగింది. ఇంకా కొన్ని డేస్లో మనకు ఈ నోట్స్ అయితే కంప్లీట్గా క్లోజ్ అయిపోతాయని, సో వాటి ప్లేస్లో మనకు వేరే కరెన్సీస్ని అయితే మళ్ళీ తిరిగి తీసుకురావడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మార్చుకోండి. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో నా ఛానల్ని లైక్ చేస్తారని అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో వీడియోని అయితే లైక్ చేస్తూ ఉండండి, అప్పుడే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బబ్బాయ్ అండి. Thank you for watching. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి. Thank you.